హలో నమస్తే, నేను journalist YNR. AB Venkateswara Rao ఆయన 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఆ సమయంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఆ సమయంలోనే అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, 23 మంది ఎంపీలు, అలాగే కొంతమంది 23 మంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక AB Venkateswara Rao ఉన్నారంటూ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తూ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబీ వెంకటేశ్వరరావును టార్గెట్ చేసింది. ఆయనకి పోస్టింగ్లు ఇవ్వలేదు, ఆయన సస్పెండ్ చేసింది, ఆయన కేసులు ఎదుర్కొన్నారు, రకరకాల ఇబ్బందుల్ని ఆయన ఫేస్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు AB Venkateswara Rao ఆయన ఆ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో రకరకాల ఇబ్బందులను ఎదుర్కొన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, తెలుగుదేశం మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలని ఆకాంక్షించారు, కోరుకున్నారు. ఇటీవల ఆయన కొన్ని ప్రైవేట్ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేస్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకుండా మనమంతా పనిచేయాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానియకూడదు అంటూ సామాజిక వర్గానికి పిలుపునిచ్చారు కూడా. సో ఆ స్థాయిలో ఆయన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు, ద్వేషించారు, తెలుగుదేశం పార్టీ విజయాన్ని కాంక్షించారు. సో అటువంటి ఏబీ వెంకటేశ్వరరావుకి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఎక్కువ ప్రయారిటీ దొరుకుతుంది అని భావించారంతా, అందరూ భావించారు. ఈవెన్ AB Venkateswara Rao కూడా అదే ఆశించి ఉండొచ్చు, ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది అని ఆశించి ఉండొచ్చు. బట్ ఆయనకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టింది కూటమి సర్కారు. ఈ పదవిని కట్టబెట్టడం అనేది తనను అవమానించటమేనని ఏబీవీ భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి నన్ను టార్గెట్ చేసి, జగన్మోహన్ రెడ్డి పదే పదే నన్ను టార్గెట్ చేయడం ద్వారా నన్ను ఎలివేట్ చేశారు, ఇటువంటి ఈ పదవినిచ్చి నన్ను కూటమి సర్కారు తక్కువ చేసిందా లాంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అందుకోసమే ఆయన ఇప్పటివరకు ఆ పదవిని ప్రకటించి దాదాపు నెల రోజులు గడుస్తున్నా ఇప్పటివరకు ఆ కార్పొరేషన్ చైర్మన్ పదవిని స్వీకరించలేదు ఆయన. ఆ కార్పొరేషన్ చైర్మన్ పదవిని స్వీకరించకుండా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తే ఆయనకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదనే ప్రచారం టీడీపీ సర్కిల్స్లో జరుగుతోంది. తనకు ఆ పదవి ఎందుకు వద్దు, ఎందుకు తీసుకోవట్లేదు, ఏం కావాలనుకుంటున్నారు అనేది చెప్పడానికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా దొరకలేదనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యుల సమావేశంలో AB Venkateswara Rao కొన్ని కీలక వ్యాఖ్యలు సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట అంటే, వైసీపీని అంత తక్కువ అంచనా వేయకండి, గతంలో మనం అధికారంలో ఉన్న సమయంలో ఇంటెలిజెన్స్ కూడా వైసీపీ చేస్తున్న అక్రమాల్ని, అరాచకాల్ని కనిపెట్టలేకపోయింది. ఇప్పుడు కూడా ఇంటెలిజెన్స్కి కూడా దొరకకుండా వైసీపీ ప్రచారం చేయగలదు మనకు వ్యతిరేకంగా, వైసీపీ అటువంటి స్ట్రాటజీస్ని తీసుకురాగలదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఇప్పుడు వైసీపీ అటాక్ చేస్తుంది, వైసీపీ రకరకాల ప్రచారాలు చేస్తుంది, వాటిని ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, సో ప్రజలకు అందుబాటులో ఉండండి, ఇవన్నీ చెప్పడం అనేది ఓకే, యాక్సెప్టెడ్. బట్ గతంలో మనం ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, 2019 సమయంలో మన ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అనే విషయాన్ని ఇప్పుడు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే అప్పుడు AB Venkateswara Rao సరిగా పనిచేయలేదు లాంటి ఒక ఇంప్రెషన్ని నేరుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఇచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతాన్ని కోట్ చేస్తున్నారు ఆయన. వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ తర్వాత పరిణామాలు ఇంటెలిజెన్స్ కూడా ప్రాపర్గా చెప్పలేకపోయింది, ఇంటెలిజెన్స్ కూడా తెలియకుండా వాళ్ళు క్యాంపెయిన్ చేశారు అంటే అప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో అప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అంటే AB Venkateswara Rao ఫెయిల్ అయ్యాడనే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఉద్దేశంగా చూడాలి. సో ఈ స్థాయిలో ఏబీవీ పైన చంద్రబాబు నాయుడు గారు అసంతృప్తి వ్యక్తం చేయడం, అసంతృప్తి తరహా వ్యాఖ్యలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా నిన్న ముఖ్యమంత్రితో సమావేశం తర్వాత ఎందుకు అప్పుడు ప్రస్తావన తెచ్చారు, ఎందుకు ఏబీవీకి ఎంత చిన్న పదవి ఇచ్చారు, ఎందుకు ఏబీవీకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు, ఈ రకమైన స్పెక్యులేషన్స్, ఈ రకమైన చర్చ చాలా ఎక్కువగా జరుగుతోంది.